నువ్వు ఏ పనైనా చేసుకో, ఏదో ఒక మంత్రం చెప్పుకో, ఓం అనుకో, ఓం అంటే కూడా చాలు. ఓం.
నమస్కారం అండి, మీ Yashoda Gopal. సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం బత్తలపల్లి గ్రామంలో శ్రీ హరిహర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణా తరగతులు ప్రారంభమయ్యాయి. Happysunday భాగంగా ఈరోజు నాలుగవ వారం హరిహర పిరమిడ్ ధ్యాన మందిరం నుండి చాలా అద్భుతంగా జరిగాయన్నమాట. మరి ప్రతి ఆదివారము 10 గంటల నుంచి 1 గంట వరకు, అంటే 10 నుంచి 12 వరకు Dhyanam, 12 నుంచి 1 గంట వరకు ఆత్మజ్ఞాన శిక్షణ, అలాగే 1 గంట నుంచి 2 వరకు అన్నదానం జరుగుతున్నది. ఈరోజు నాలుగవ వారం ఆదివారం హ్యాపీ సండేలో భాగంగా ఈరోజు నాలుగవ వారం జరిగింది. ఆల్రెడీగా 3 వారాలు జరిగిపోయాయన్నమాట. మరి ప్రతి ఒక్కరూ ధ్యానులు ఎంతో చక్కగా చుట్టుపక్కల పల్లెల వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. బత్తలపల్లి మండలం చుట్టుపక్కల గ్రామాల నుంచి గంటాపురం, తర్వాత వేలుపుమడుగు, మరి అలాగే ఆత్మకూరు, తర్వాత చాలా ఊర్ల నుంచి ఇంకా వచ్చారు. పోట్లమర్రి, ఇలా చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతోమంది చక్కగా బత్తలపల్లి ధ్యాన మందిరంకు ప్రతి ఆదివారం వస్తున్నారు. Happysunday చాలా హ్యాపీగా జరుపుకుంటున్నాం. మరి అలాగే చూడండి మీరే, మా వంటలు కావచ్చు, లేకపోతే Dhyanam చేయ పద్ధతి కావచ్చు, వాళ్ళ ఆత్మజ్ఞాన సందేశాలు. ఈరోజు అన్నదాత వచ్చేసి అన్నదాతలు ఇద్దరు, ధ్యాన గురువు నాగేంద్ర గారు బత్తలపల్లి, అలాగే గంటాపురం లక్ష్మీదేవమ్మ గారు, ఈవిడ కూడా బత్తలపల్లిలోనే ఉంటారు. వీళ్ళిద్దరు ఈరోజు అన్నదానం జరిపించడం జరిగింది. అలాగే జ్ఞానదాత డాక్టర్ కృష్ణమోహన్ గారు ఈరోజు అత్యద్భుతంగా భగవద్గీత శ్లోకాలు చెప్పడం జరిగిందనమాట. మరి అలాగే మా అన్నదానానికి ఈరోజు ఎంతో చక్కగా అన్నం ప్రతిరోజు ప్రతి వారం కూడా నాయుడు గారు, సప్లయర్ నాయుడు గారిని ఆయన ఎంతో చక్కగా వంట కూడా చేస్తూ ఉంటారు. ఇంకా అలాగే మా Dhyanam మాస్టర్స్ చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కరూ సేవలో చాలా చక్కగా పాల్గొంటారు. లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎంతో అద్భుతంగా నేను ఈ పని చేస్తే ఎట్లా, చేయకుంటే ఎట్లా అనుకోకుండా ప్రతి ఒక్కరూ ఆ సేవా కార్యక్రమంలో కసులు నూకేట నుంచి పాత్రలు కడిగే వరకు, తర్వాత అందరం హ్యాపీగా అందరం తలా ఒక పని చేసుకుని హ్యాపీగా భోంచేసి Dhyanam చేసుకొని చక్కగా అందరు కూడా వెళ్తారు. మరి Dhyanam మాస్టర్స్ అందరికీ కూడా సేవ చేసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే నాయుడు సార్కి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకోవాలి, ఎందుకంటే 9 గంటలకే వచ్చి ఆయన వంట చేస్తారు.
అలాగే Athmagnanam బోధిస్తున్న ఎంతోమంది మాస్టర్లు చాలా చక్కగా ఎంతోమందికి ఆరోగ్యాలు బాగలేక ఎంతో ఇబ్బంది పడుతున్న వారందరూ ఈ ఆదివారం పూట వచ్చి 2 గంటల సేపు ధ్యానం చేసుకొని మరి క్లాస్ వింటూ ఉంటారనమాట. మరి ఎంతో అద్భుతంగా క్లాసులు జరుగుతున్నాయి. మరి మీరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రతి ఆదివారం బత్తలపల్లిలో శ్రీ హరిహర పిరమిడ్ ధ్యాన మందిరం నందు ఉచిత శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ అన్నమాట. ధ్యానం చేసుకుంటూ మరి తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మాస్టర్లను అడగచ్చు. ఎంతోమంది ఆర్థిక పరిస్థితుల వల్ల కానీ ఆరోగ్యపరంగా కానీ ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆరోగ్యాలు బాగలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ ధ్యానంతో ఏ డాక్టరు బాగా చేయలేని రోగాలన్నీ బాగవుతున్నాయి. మరి మీరు కూడా ఖచ్చితంగా ధ్యానం చేయండి ప్రతి ఒక్కరూ. అలాగే జ్ఞానం వినండి. సజ్జన సాంగత్యంలో పాల్గొనడం వల్ల మనకి ఎంతో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సజ్జన సాంగత్యంలో పాల్గొనండి. మంచి మంచి పుస్తకాలు చదవండి. మీరు ఖచ్చితంగా ఈ నేను చెప్పే మాటలు కొన్ని విన్నా కూడా మా జన్మలు ధన్యమవుతాయి. కాబట్టి ప్రతి ఆదివారం ఎవరన్నా నా వీడియో చూస్తున్న వాళ్ళు, సత్యసాయి జిల్లా వాళ్ళు, బత్తలపల్లి మండలం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు మీకు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా మా పిరమిడ్కి రండి. ప్రతి ఒక్కరూ మేము పెట్టే ప్రసాదాన్ని భోంచేసి మా ఆత్మజ్ఞానాన్ని విని ధ్యానం చేసుకొని మీరు ఏదో కొంచెం ఉపయోగపడినా మా జన్మలు ధన్యమవుతాయి.
దగ్గరికి పోతావు, ఎట్లా చేస్తాండారో చూస్తామంటావు. ఫస్ట్ ఏమంటావు, బ్రెడ్ నీట్గా ఉన్నాయా లేదా ఎట్లన్నా గలీజ్ ఉన్నాయా, ఇంకా ఏమన్నా మనకు సరిపోతుందో చూస్తావు, నీకు ఆ బ్రెడ్ కావడం చూస్తావు, సరే ఏం కొంటామని పోతావు.
మీరు ఏ ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మనం ఇప్పుడు ఈ కలికాలంలో సంతోషంగా ఉండడమే కావాలి.
మళ్ళా మూడో రోజు ఏమంటావు, టేస్ట్ చూద్దాం అంటావు.
ఎంతోమంది ఎన్నో బాధలతో ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేసుకొని ఆత్మజ్ఞానాన్ని వింటూ మా ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తారని విని ఎంతకాలం సేపు చూడండి.
అయిపోయి నీకు ఆ గుణానికి అలవాటు పడతావు. అదేవిధంగా సాత్విక రజో తమో గుణములు కూడా నీకు ఇప్పుడు మనమంతా ఇక్కడ ఉన్నామంటే సాత్విక గుణం ఉన్నందువల్లనే మనం ఇక్కడికి వచ్చినాం.
ఈ డాక్టర్ కృష్ణమోహన్ గారి ప్రసంగం కొద్దిగా వింటాము.
రజో గుణము తమో గుణము ఉంటే మనం ధ్యాన మందిరానికి రాలేము, ఇంతసేపు కూర్చోలేము. మనమందరము సాత్విక గుణంలో ప్రయాణం చేస్తున్నాం, ఇంకా అంతిమం లేదు, మొదలు పెట్టాం. మన జీవితం ధన్యమవుతుంది. ఆ పరమాత్మనికి ఒక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఇంకా ఏం చెప్తున్నాడు? కొలుస్తారు. తామస గుణం ఉన్న వాళ్ళు భూత ప్రేతాదులను కొలుస్తారు అని చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు 4వ శ్లోకంలో. ఇక 5, 6 శ్లోకాలు ఒకసారి చెప్పుకొని దాని వివరణ తెలుసుకుందాం. పోయే కొద్దీ వాక్ తపస్సు అంటే ఏమి, శారీరక తపస్సు అంటే ఏమి, మనో తపస్సు అంటే ఏమి, దానంలో ఎన్ని రకాలు ఉన్నాయి, తపస్సులో ఎన్ని రకాలు ఉన్నాయి, యజ్ఞంలో ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ ఈ శ్లోకంలో వస్తాయి. మనం ఏ రకంగా ఉన్నామో మన మనసే మనకు చెప్తుంది. అశాస్త్ర విహితం ఘోరం తప్యంతి యో తపో జనః దంభమహంకార సంయుక్తః కామరాగబలాన్వితః కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్యాసురనిశ్చయం.
శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, మీరు శాస్త్ర నియమములను పాటించకుండా మీకు ఇష్టం వచ్చినట్టు కఠినమైన నిర్ణయాలను తీసుకొని కఠినమైన ఘోరమైన తపస్సులను చేసేవాడు, కామముతోనూ దంభముతోనూ గౌరవ వాంఛలు పొందుట కొరకు 10 మందిని చూడాలనే తపస్సులు చేసేవాళ్ళు, తర్వాత ఈ పంచభూతాత్మకమైన శరీరమును కష్టపెట్టువాడును, ఈ పంచభూతాత్మకమైన శరీరములో ఉన్న పరమాత్మను ఇబ్బంది పెట్టేవాడు అసుర స్వభావము గుణములు అని చెప్తున్నాడు ఈ రెండు శ్లోకాల్లో. ఇష్టానుసారము శరీరాన్ని ఇబ్బంది పెట్టి భగవంతుడు ధ్యానం చేయమని చెప్పలే, శరీరాన్ని ఇబ్బంది పెట్టి భక్తితో ఉండమని చెప్పలేదు. సాత్విక ఆహారం తీసుకోండి, రాజసాహారం తీసుకోవద్దండి, తామసాహారం తీసుకోవద్దండి, ఎలా నిద్రపోవాలి, ఎలా తినాలి, ఏం మాట్లాడాలో కూడా ముందు ముందు శ్లోకాల్లో భగవంతుడు మనకు చెప్పాడు అర్జునుని నామమాత్రం చేసుకొని. నువ్వు ఏం పనన్నా చేసుకో, ఏదో ఒక మంత్రం చెప్పు, ఓం అనుకో, ఓం అంటే కూడా చాలు, ఓం ఏదోనే మనసులోనే ఓం ఓం శ్రీకృష్ణదేవుడికి ఓం నమ శివాయ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సద్భావంతో ఉన్నప్పుడు మీరేమో మంచి చింతనలో ఉన్న బాగా చెప్పేదేమో బాగుంది కదా సార్, ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి? ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఇదంతా జరిగేదేనా? నేను శాంతంగా ఉంటే ఇంకొకటి వచ్చి నా మీదకి రాడా? నేను ఊరికే ఉంటే వాడు నా మీదకి రగడకు వస్తానని ఏం చేయాలా? ఎవరైతే నిత్యము భగవన్నామ స్మరణ చేసుకుంటారో, ఎవరైతే నిత్యము భగవంతుని స్పృహలో ఉంటారో వారి యొక్క వాక్కు సిద్ధిస్తుంది అని చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. వాక్ అంటే తను ఏమన్నంటే అది జరుగుతుంది అంటున్నాడు. ఎప్పుడు వేదాధ్యయనం చేయడం వల్ల కూడా మన వాక్కు, మన శరీరం అంతా శుద్ధి పడుతుంది, రోగాల నుంచి విముక్త అవుతామని చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇక మనశుద్ధి గురించి చెప్తున్నాడు. మన ప్రసాద సంయమిత్వం మౌనమాత్మ నిగ్రహం భావ సంశుద్ధిరితే తత్తపో మానసముచ్యతే. మనసు ఎలా ఉండాలో చెప్తున్నాడు. మన ప్రసాద సౌమ్యం, సౌమ్యతత్వం, మెతుకుగా ఉండాలి, సరళంగా ఉండాలి, కఠినంగా ఉండకూడదు.
ఏకా వంటలు బాగున్నాయా? ఓ ఇక్కడ చూడు, బాగుందా ముద్ద? ముద్ద చట్నీ. ఏం పప్పు వేసుకోలే?
చట్నీ ముద్ద బాగుంటుంది.
పప్పు వేసుకోకూడదా? బాగున్నాయి సార్ వంటలు.
పండన్న సార్కి తినండి, టేస్ట్ చూడండి. బాగుందా సార్? నాయుడన్నకు ధన్యవాదాలు చెప్పు. అయితే అడిగిరా అడిగిరా చూడు.
ఏం మేడం సార్ తినిపిర్రా?
కాదు, బాగా చేసినాం చెప్పు, thanks చెప్పు.
అంత భద్రం సార్, మన సాయిరామ్ ఉంటా, నా దగ్గర ఏంది లేదు. నా దగ్గర సాయిరామ్ తప్ప ఏంది లేదు.
అంతా సార్ అయిపోయినా ముద్దలు ఎగి తీసుద్దాం.
ఉన్నాయి మేడం.
ఇంకా ఉండాలి.
ముద్దలకి ఇస్తాయ్యా, ముద్దలకి ఇస్తాయ్యా.
ముద్దలకి ఇష్టం.
లే, అది లేదు సార్. అది
బాగుందా?
బాగుంది సార్ మేడం, బాగుంది మేడం.
బాగుందా?
ముద్ద బాగా, చట్నీ బాగుంది, పప్పు బాగుంది, సూపర్.
పప్పు బాగుంది, సూపర్.
ముద్ద టైం బాగుంది. ఓకే, వద్దు సార్ ఇంకా సార్ మేడం కొంచెం వేసింది కానీ వద్దు వద్దు, మేడం వేసింది అట్లా ఇడిచిపెట్టలేదు, నేను తింటాక.
ఏక్క బాగుందా? ఈరోజు బాగా వచ్చినారు అందరూ. ఓ ఇక్కడ చూడు. అమ్మయ్యా, మీ అమ్మతో చెప్తాలే, అంత పైకి ఎక్కినావు. చూశారు కదా మా వీడియోస్. మరి మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ హ్యాపీ సండేతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.